Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. చాలామందికి వేడితోని కానీ జ్వరం వచ్చినప్పుడు కానీ నోరు అన్నది పూస్తుంది. ఆ పూత తగ్గడం కోసము నేను ఇప్పుడు గోరింతాకు చెట్టు దగ్గరికి వచ్చానండి. దీన్ని మైదాకు చెట్టు అని కూడా అంటారు. ఈ చెట్టు యొక్క ఆకులు ఉంటాయి కదండి, ఈ యొక్క ఆకుల్ని తీసుకొని కషాయం చేసుకోవాలి. కషాయం చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము నోట్లో పోసుకొని పుక్కులు ఇచ్చి ఉమ్మేస్తూ ఉండాలండి. దాంతో మనకి నోటిపూత అన్నది త్వరగా తగ్గుతుంది. మొదటి విధానం అండి ఇది. రెండో విధానము జామ చెట్టు అండి. ఈ జామ చెట్టు యొక్క సిగుర్లు ఉంటాయి కదా, ఈ సిగుర్లు అన్నీ కానీ ఈ ఆకులన్నీ కానీ ఇలా ఉన్నాయి, మీడియంగా ఉన్నాయి, బాగా ముదిరిన ఆకు కాకుండా నోట్లో వేసుకొని నములుతూ ఉమ్మి వేయాలి. అట్లా కూడా నోటిపూత అన్నది త్వరగా తగ్గుతుందండి మనకి. సన్నజాజి పూలు అండి ఇవి. ఈ చెట్టుకి సన్నజాజి పూలు అయితే అండి మంచి స్మెల్ వస్తుంటాయి అన్నమాట. ఈ చెట్టు యొక్క ఆకులు ఉన్నాయి కదండి ఇవి, ఈ ఆకుని తెంపి నమిలి ఉమ్మి వేస్తూ ఉండాలి. అట్లా కూడా మనకి నోటిపూత అన్నది తొందరగా తగ్గుముఖం పడుతుంది. చూడండి సన్నజాజి చెట్టు ఎలా ఉంటుందో. ఇవి మొగ్గలండి మొత్తం. చూడండి సన్నజాజి మొగ్గలు ఇలా ఉంటాయి. ఇవి నల్ల నువ్వులండి. మనకి నోటిపూత బాగా విపరీతంగా వచ్చేసి చిగుళ్ళు వాసి దంత వ్యాధులు ఏమన్నా ఉంటాయి కదండి, అలాంటప్పుడు మనం ఈ నల్ల నువ్వుల్ని కాసిని నోట్లో వేసుకొని నములుతూ ఉండాలండి. నమిలి తింటూ ఉంటే రోజు ఇన్ని ఇన్ని తింటే చాలు రోజు మనకి నోటిపూత అన్నది తగ్గిపోతుందండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్ అండి, ఉంటానండి.